ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. ఏదైనా వింత సంఘటన జరగగానే ఈ విషయం బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనే మాట వింటుంటాం. అసలు బ్రహ్మంగారు ఎవరు? ఆయనకు కాలజ్ఞానం చెప్పే శక్తి ఎలా వచ్చింది? భవిష్యత్తులో జరిగే సంఘటనల గురించి బ్రహ్మంగారు ఏమని చెప్పారు వంటి తదితర ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మంగారు పూర్తి పేరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. 1608వ సంవత్సరంలో పోతులూరి పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబ దంపతులకు కాళీపట్టణంలో జన్మించారు. అనంతరం కర్ణాటక రాష్ట్రంలోని స్కందగిరి పర్వత సానువుల్లో ఉన్న పాపాగ్ని మఠం ఆది దంపతులైన వీరభోజాచార్య వీర పాపాంబల వద్ద పెరిగి అక్కడి నుండి కడప జిల్లాలోని కంది మల్లయ్యపల్లి చేరుకుని అచ్చమాంబ వద్ద పశువులను కాస్తూ రవ్వల కొండలలో కాలజ్ఞానాన్ని రాశారు. పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి సాక్షాత్తు దైవ స్వరూపుడు. చిన్నతనం నుండే ఎన్నో మహిమలు చూపిన ఆయన భవిష్యత్తును తన మనోనేత్రంతో దర్శిస్తూ కాలజ్ఞానాన్ని రచించారు. బ్రహ్మంగారు చెప్పినవి చాలా వరకు జరిగినవి. మరెన్నో సంఘటనలు భవిష్యత్తులో జరగబోతున్నాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక అంబ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది. ఇందిరాగాంధీ 16 సంవత్సరాలు భారతదేశానికి ప్రధానిగా ఉన్నారు. తెర మీద బొమ్మలు గద్దెనెక్కుతాయి. సినీ రంగం నుండి వచ్చిన ఎన్టీఆర్, ఎన్జీఆర్, జయలలిత పరిపాలన సాగించిన విషయం తెలిసిందే. నీటితో దీపాలు వెలుగుతాయని బ్రహ్మంగారు 16వ శతాబ్దంలో కాలజ్ఞానంలో రాశారు. అప్పటికి నీటితో దీపాలు వెలిగిస్తారని ఊహే ఎవరికీ లేదు. కానీ ప్రస్తుతం అది జల విద్యుత్ కేంద్రాలతో నిజమైంది. ఆకాశాన పక్షి వాహనాదులు కూలి అనేక మంది నశిస్తారు అని రాసి ఉంది. పక్షి వాహనాలంటే విమానాలు. ప్రతి సంవత్సరం విమానాలు కూలి అనేక మంది మరణిస్తూనే ఉన్నారు. దేవస్థానాలు పాపాత్ముల వల్ల నాశనం అవుతాయి. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయి. ఇప్పటికీ చాలా ఆలయాల్లో దేవతా విగ్రహాలు ధ్వంసం అవ్వడము, దొంగలించడమో జరుగుతూనే ఉన్నాయి. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు. మిగతా రాజకీయ నాయకుల కంటే కొంచెం పొట్టిగా ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి అవినీతి పక్షపాతానికి లొంగకుండా జనరంజకంగా దేశాన్ని పరిపాలించారు. విచిత్ర వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్టు, నిల్చున్నవారు నిల్చున్నట్టు అంతమైపోతారు. ఇప్పటికే అంత చిక్కని మహమ్మారులు పుట్టి 1,00,000 మంది ప్రజలు మరణిస్తున్నారు. వెంకటేశ్వరుడికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. వెంకటేశ్వరుడికి మహమ్మదీయులు వనిత బీబీ నాంచారి భార్య కావడం చేత ముస్లింలు శ్రీనివాసుని అల్లుడిగా భావించి కొలుస్తుంటారు. ఒకరి భార్యను మరొకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులు కామం చేత పీడితులవుతారు. సమాజంలో రోజుకు వివాహేతర సంబంధాలు ఎక్కువవుతుంటాయి. వీటి వల్ల కట్టుకున్న భర్తను కన్న వారిని బలి తీసుకుంటున్న సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం.
గండంకి నది ఒడ్డున రాళ్ళు నృత్యం చేస్తాయి. గండంకి నది ఒడ్డున నేపాలులో భూకంపం వచ్చి ఎంత విధ్వంసం జరిగిందో మనందరికీ తెలుసు. చిత్ర విచిత్ర యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలను మాత్రం కనిపెట్టలేరు. బ్రాహ్మణులు పౌరోహిత్యం వదిలి వేరే పని చేసుకుంటారంటే అప్పట్లో చాలామంది విడ్డూరంగా చూశారు. కానీ అది ఇప్పుడు అక్షర సత్యం అవుతుంది. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరుగుతాయని చెప్పిన మరికొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం. కంచి కామాక్షి దేవత కంటి వెంట నీరు కారుతుంది. ఈ సంఘటన జరిగిన తర్వాత వందలాది మంది మరణిస్తారు. కృష్ణా గోదావరుల మధ్య మహాదేవుడు అన్నవాడు జన్మించి అన్య మతాలను సమానంగా చూస్తూ గుళ్ళు గోపురాలు నిర్మిస్తాడు. పేరు ప్రఖ్యాతులు పొందుతాడు. శ్రీశైలం పర్వతపైకి ఒక మొసలి వస్తుంది. అది 8 రోజులుండి భ్రమరాంబ గుడిలో చేరి మేకపోతులా అరిచి మాయమవుతుంది. ఇత్తడి బంగారం అవుతుంది. ధర్మబద్ధంగా వ్యాపారం చేసేవారు కనుమరుగైపోతారు. జల ప్రవాహాలు ముంతెచ్చడం వల్ల 14 నగరాలు మునిగిపోతాయి. నేను రావడానికి ఇదే ఒక నిదర్శనం. మీనరాశికి సూర్యుడు వచ్చే సమయంలో నేను వీరభోగ వసంతరాయలుగా ఉద్భవిస్తాను. 4 మూరల ఖడ్గం పట్టి శ్రీశైలం పర్వతం మీదకి వచ్చి అక్కడ ధనమంతా పుణ్యాత్ముల వారికి పంచి ఇస్తాను అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ఆరాహో.